BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
క్యాన్సర్ కారకాలను ముందే గుర్తిస్తే సంతోషంగా ఉండొచ్చు. ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ అవగాహన శిబిరంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి డాక్టర్ రేణుక. క్యాన్సర్ కారకాలను ముందే గుర్తిస్తే సంతోషంగా ఉండొచ్చని క్యాన్సర్ స్క్రీనింగ్ అవగాహన శిబిరంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి, బసవతారకం Indo American cancer hospital and research institute doctor Renuka పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శిల్పా ఎస్టేట్లోని స్థానిక పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు బుధవారం Indo American cancer hospital and research institute manager Laxman ఆధ్వర్యంలో వైద్య నిపుణులు డాక్టర్ రేణుక, డాక్టర్ మాన్విక, డాక్టర్ జ్యోతి, డాక్టర్ హరీష్, డాక్టర్ అబ్దుల్, డాక్టర్ సౌమ్య పాల్గొని ఏర్పాటు చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ అండ్ ఆరోగ్య అవగాహన శిబిరంకు ముఖ్య అతిథులుగా హాజరైన శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బసవతారకం Indo American cancer hospital and research institute 30 మంది టీం మన ఎమ్మిగనూరు నియోజకవర్గంకు రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. కనుక ప్రజలు ఈ సదావకాశాన్ని తప్పక వినియోగించుకొని మొదటి దశలోనే క్యాన్సర్ను గుర్తించి దానికి వైద్యులు పర్యవేక్షణలో మందులు వాడి నయం చేసుకోవాలని సూచించారు. ఏ వ్యక్తి కూడా డాక్టర్ దగ్గర తనకున్న సమస్యలను నిర్లక్ష్యంతో దాచరాదని, పూర్తి వివరాలు వైద్యులతో పంచుకున్నప్పుడే వారు తమకున్న జబ్బులను నుండి నయం చేసుకోవచ్చని తెలిపారు. అనంతరం Indo American cancer hospital and research institute వైద్యులు డాక్టర్ రేణుక మాట్లాడుతూ మేము ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. క్యాన్సర్ అనే మాట వినగానే చాలా మంది భయాందోళనతో గురవుతున్నారని, క్యాన్సర్కు భయపడాల్సిన అవసరం లేదని, మనం క్యాన్సర్ను మొదటి దశలో గుర్తించినట్లయితే దానికి చికిత్స సులభం అవుతుందని, దానికి అయ్యే ఖర్చు తగ్గుతుందని, అలాగే కుటుంబ పరంగా మానసికంగా వేదన పడే ఇబ్బంది కూడా ఉండదని తెలిపారు. మనం క్యాన్సర్ను మొదటి దశలో గుర్తించినట్లయితే దానికి ఖచ్చితంగా చికిత్స ఉంటుందని తెలిపారు. అందుకే మొదటి దశలో క్యాన్సర్ను గుర్తించడానికి ఈరోజు ఎమ్మిగనూరులో Basavatarakam Indo American cancer hospital and research institute ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ అండ్ ఆరోగ్య అవగాహన శిబిరం ఏర్పాటు చేశామని డాక్టర్ రేణుక తెలిపారు. కనుక ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
రెండు రెండు మిక్స్ చేసినాం సార్, ఎందుకంటే ఇద్దరు రమ్మన్నాం.
రెండు మిక్స్ చేసాం సార్, ఎందుకంటే మనకు
కాల్ చేసుకుని ఒకసారి ఏమైనా చూసుకుంటే సరిపోతుంది. బస్సు ఎక్కించేది ఏమొచ్చారు? మన కృష్ణ గారిని కొంచెం డిలే అంటే లేదు సార్, కొంచెం 8th మళ్ళీ కర్నూలు వచ్చేస్తున్నాను, మళ్ళీ స్పెసిఫిక్గా ఇక్కడికి రావాలంటే ఇబ్బంది అవుతుందంటే ఇంకా
కంటిన్యూ ఇవన్నీ కర్నూలు మనది.
ఏరియాకి మళ్ళీ రావడం కష్టం అవుతుంది సార్. ఒకేసారి వచ్చాం కాబట్టి అన్ని కవర్ చేసుకున్నాం.
దూరం నుంచి ఈరోజు 30 మంది టీం బసవతారకం ట్రస్ట్ పేరు మీద ఒక మహోన్నతమైన ఆశయంతో నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. వారు వారి తల్లి గారి మాతృమూర్తి అయిన బసవతారకమ్మ గారి పేరు మీద చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమంలో మనకు మంచి అవకాశం ఎమ్మిగనూరుకి రావడం, మొట్టమొదటిసారి వారు రావడం. ఈ రోజు రేపు ప్రతి ఒక్కరు కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలా. ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ పెట్టి ప్రతి పేదవారికి అదే రకంగా పార్టీ పరంగా కానీ ఎవరికి ఇబ్బంది వచ్చినా ఆ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ద్వారా వారికి వైద్యం చేయించడం జరుగుతూ ఉంది. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. మా ఎమ్మిగనూరులో కూడా మీకు అందరికీ తెలుసు, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నందమూరి తారక రామారావు గారితో, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, నందమూరి బాలయ్య గారు వారి కుటుంబంతో ఉన్నటువంటి గొప్ప అనుబంధం. ఈ రోజు ప్రత్యేకంగా మన ఎమ్మిగనూరులో వచ్చి ఈ యొక్క ఏదైతే స్క్రీనింగ్ ఇప్పుడే చెప్తున్నారు, కర్నూలులో నిన్న ఈ కార్యక్రమం జరిగితే దాదాపు 40 మంది పాజిటివ్ గా సస్పెక్టెడ్ గా ఉన్నటువంటి వ్యక్తులు బయటపడడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనందరికి కూడా చాలా మందికి అవగాహన ఉండాలా, అదే రకంగా తెలియదు కూడా చాలా మందికి మనలో ఏముంది ఏమి సంగతి అనేది. కాబట్టి దీని మీద ఈ యొక్క స్క్రీనింగ్ అదే రకంగా ఉన్నటువంటి టెస్టులు చేయడం, అది కూడా ఉచితంగా. ఈ రోజు మనమే ఆసుపత్రికి పోయి ఈ రకమైనటువంటి టెస్టులు చేసుకోవాలంటే 5,000 నుంచి 10,000, దాదాపు ఒక 50,000 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అటువంటిది ఈరోజు ఫ్రీగా మన దగ్గరికి వచ్చి వైద్య సదుపాయాలతో పాటు కంప్లీట్ గా ఇన్వెస్టిగేషన్స్ అన్ని చేసి ట్రస్ట్ ద్వారా ఈ రోజు బసవతారకమ్మ పేరు మీద జరుగుతున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మన ఎమ్మిగనూరులో నిర్వహించడం కూడా చాలా సంతోషం. ఈ రోజు ఆఫీస్ నుంచి కూడా ఉన్నారు, మండల కన్వీనర్లు ఉన్నారు, కొంచెం కోఆర్డినేషన్ చేయండి. రేపు గోనెగండ్ల మండలం పాత్రికేయ మిత్రులకు వివరాలు ఇస్తున్నాం. రేపు గోనెగండ్ల మండలం, నందవరం మండలం. ఈ రోజు ఎమ్మిగనూరు మండలము, ఎమ్మిగనూరు టౌన్ మాత్రమే. అనేది ప్రివెన్షన్ ఏదైతే ఉందో అత్యంత చాలా లాభదాయకమైంది. మనం మొదటి దశలోనే ఏదున్నా కూడా
మొదటి స్టేజెస్ లో మనం కనుక్కున్నట్లయితే దానికి ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా చేయొచ్చు. అందుకని స్టార్టింగ్ స్టేజెస్ లో క్యాన్సర్ ని కనుక్కోవడం కోసం అని చెప్పి మనం ఈ క్యాన్సర్ క్యాంప్ ని నిర్వహించడం జరిగింది. వాళ్ళు ఎవరెవరు క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవాలి అంటే 30 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు, ప్రతి మహిళ, పురుషులు ఎవరైనా క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ కి రావచ్చు. మరియు ఎవరికైనా శరీరంలో గడ్డలు కానీ, లేకపోతే మానని పుండ్లు కానీ, నోటి పూతలు కానీ, నోట్లో ఏదైనా ఎర్రటి ప్యాచెస్ కానీ, తెల్లటి ప్యాచ్ లాగా కానీ, లేకపోతే పుండు లాగా ఎక్కడైనా నోట్లో ఏదైనా ఉన్నా, మింగడానికి ఏదైనా ఇబ్బందులు ఉన్నా, గొంతు రావడంలో గొంతు సరిగ్గా రాకపోయినా సరే, లేకపోతే మోషన్ లో కానీ యూరిన్ లో కానీ రక్తం రావడం, లేకపోతే ఏదైనా ఇబ్బందిగా ఉండడం, ఆడవాళ్ళలో అయితే ఎక్కువగా రక్తస్రావం అవ్వడం, నెలసరిలో ఏదైనా ఇబ్బందులు అవ్వడం, ఇలాంటివి ఏవైనా ఇబ్బందులు ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ లో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరైతే పిల్లలు 9 నుండి 14 ఏళ్ల వయసులో ఉండే ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా వ్యాక్సిన్ తీసుకోవాలి. వ్యాక్సిన్ అంటే ఏంటి? ఏదైనా మనకు ఒక జబ్బు రాకముందు వ్యాక్సిన్ తీసుకుంటాం కదా, అలా సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాకుండా మనం ఆడపిల్లలకి ఈ వ్యాక్సిన్ అనేది 9 నుండి 14 ఏళ్ల వయసులోపు 2 డోసుల్లో వేసుకున్నట్టయితే వాళ్ళకి తర్వాత సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. 14 ఏళ్ళు దాటిన ఆడపిల్లలు కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోవచ్చు, కానీ 3 డోసుల్లో వ్యాక్సిన్ వేయించుకోవాలి. పెళ్లి కాని ఆడపిల్లలందరూ ఈ వ్యాక్సిన్ ని వేయించుకున్నట్టయితే చాలా రకాల క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ఒకటే కాకుండా నోటి క్యాన్సర్, గొంతు దగ్గర క్యాన్సర్, స్వరపేటిక క్యాన్సర్, మరియు ఏనల్ క్యాన్సర్ ఇలాంటివన్నీ కూడా రాకుండా చేయవచ్చు. ఇవన్నీ అంటే ముందుగానే మనం ప్రివెంట్ చేస్తున్నట్టు, ఆ క్యాన్సర్ రాకుండా మనం ప్రివెంట్ చేస్తున్నట్టు. ఎస్పెషల్ గా ఇక్కడ ఉండే వాళ్ళందరూ ముందుగా మీరు అన్ని పరీక్షలు అన్ని కావాల్సినవన్నీ అందరినీ క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాత ఎవరెవరికి ఎలాంటి పరీక్షలు, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ ఏమేమి కావాలి, ఏమేమి స్కానింగ్ చేయించుకోవాలి అవన్నీ చెప్పడం జరుగుతుంది. మా స్క్రీనింగ్ బస్ యూనిట్ ఒకటి ఉంది, దాంట్లో అల్ట్రాసౌండ్, కడుపు స్కానింగ్ కానీ లేకపోతే చెస్ట్ ఎక్స్రే అది, మరియు గొంతు దగ్గర థైరాయిడ్ దగ్గర ఏమైనా గడ్డలాగా ఏమైనా ఉంటే వాటి స్కానింగ్ కానీ ఇలాంటి పరీక్షలన్నీ అవుతాయి. దీంతో పాటు ఆడవాళ్ళకి మ్యామోగ్రఫీ అంటే రొమ్ము స్కాన్ కూడా చేయడం జరుగుతుంది. దీని ద్వారా రొమ్ములో ఏదైనా గడ్డలు, క్యాన్సర్ లాంటివి ముందస్తుగా మనం కనుక్కోవచ్చు. వీటితో పాటు ఆడవాళ్ళకి ప్యాప్ స్మియర్ అని ఒక పరీక్ష చేయడం జరుగుతుంది. అది గర్భాశయ ముఖద్వారంలో క్యాన్సర్ ముందస్తు స్టేజెస్ లో ఏదైనా ఉంటే, ఫస్ట్ స్టేజ్ కానీ సెకండ్ స్టేజ్ కానీ ఉన్నట్టయితే అవి మనం త్వరగా కనిపెట్టవచ్చు అన్నమాట. సో ఆ పరీక్షలన్నీ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. సో రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అనేవి ఆడవాళ్ళలో సాధారణమైన క్యాన్సర్, వాటికి మనం ఈజీగా స్క్రీన్ చేయొచ్చు. ఇవి మాత్రమే కాకుండా శరీరంపై చర్మ క్యాన్సర్లు కూడా చాలా కామన్ గా నిన్ననే ఒక 2 స్కిన్ క్యాన్సర్ కేసెస్ వచ్చారన్నమాట. చర్మంలో క్యాన్సర్ ఉందన్న విషయం వాళ్ళకు కూడా తెలీదు, కానీ ఇద్దరు ఆడవాళ్ళకి స్కిన్ క్యాన్సర్ అనేది కనుక్కోవడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే త్వరగా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటారు. అందుకనే నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరెవరైతే ఇక్కడ ఉన్నారో మగవారందరూ మీరు ముందుగా అన్ని పరీక్షలు చేయించుకోండి. చేయించుకున్న తర్వాత ఎవరికి ఫర్దర్ గా ఇంకా ఏమేమి పరీక్ష చేయించుకోవాలో అవన్నీ క్లియర్ గా అన్ని చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా చేయించుకోవాలి. ఇక్కడికి వస్తే నాకేదో క్యాన్సర్ ఉందని చెప్పేస్తారు, నాకేదో ప్రాబ్లం ఉంది అని చెప్పేస్తారు అనే భయం కాకుండా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనే ఒక రిలీఫ్ తో ఇక్కడ నుంచి వెళ్తే ఆ ఆనందమే వేరు కదా. ఇంకొక.
ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్, అదే రకంగా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, బసవతారకం ట్రస్ట్ పేరు మీద అనేక సేవలు అందిస్తున్నటువంటి నందమూరి బాలయ్య గారు, నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు వారి తల్లిగారి పేరు మీద ట్రస్ట్, ఆ ట్రస్ట్ ద్వారా అనేక ప్రాంతాల్లో ఈరోజు క్యాన్సర్కు సంబంధించినటువంటి ఈ యొక్క స్క్రీనింగ్ ఇన్వెస్టిగేషన్స్ అన్ని కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ప్రాంతానికి, మారుమూల ప్రాంతానికి కూడా వెళ్ళి డాక్టర్స్ టీం అంతా పంపించి ఈరోజు ఒక అధునాతనమైన పరికరాలతోటి బస్సు ద్వారా ప్రతి చోట కూడా ఇన్వెస్టిగేషన్స్ కార్యక్రమాలు ఉచితంగా చేయడం జరుగుతోంది. ఒక సామాన్యుడికి ఈరోజు ఇదే ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవాలంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. డబ్బు ఒక పక్క అయితే రెండవ పక్క చాలా మందికి ఒక భయం ఉంటుంది. క్యాన్సర్ అనేది లేటుగా డయాగ్నోజ్ అవుతుంది కాబట్టి అర్లీగా ఏదైతే ఈరోజు స్క్రీనింగ్ ద్వారా ఆ యొక్క క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయగలం. అదే రకంగా ఇటువంటి ఒక గొప్ప ఆలోచన ఆశయాన్ని క్షేత్రస్థాయిలో బసవతారకమ్మ పేరు మీద బసవతారకం ట్రస్ట్ ద్వారా Indo American cancer research institute ద్వారా చేయడం జరుగుతుంది. ఈరోజు దాంట్లో భాగంగా కూడా ఈరోజు ఈ బస్సులో అధునాతనమైనటువంటి ఈ యొక్క ఎక్విప్మెంట్తో వారు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు మేము నందమూరి బాలకృష్ణ గారికి మేము మా నియోజకవర్గం తరఫు నుంచి తెలియజేస్తున్నాం. ఈ యొక్క డాక్టర్స్ టీం కానీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమం.